హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మార్నింగ్ అవడంతో క్యాబ్ ట్రిప్స్కి వెళ్ళాలని రెడీ అవుతూ ఉంటారు. మీనా బాలు దగ్గరికి వచ్చి, ఏవండి మీకోసం ఏం తీసుకొచ్చానో చూడండి అని అంటుంది. ఏంటి మీనా అని అడుగుతారు. ఇంకా షుగర్ చూపిస్తుంది మీనా. ఏంటి పంచదార తీసుకొచ్చావా? అదేదో కప్పు తీసుకొచ్చానన్నట్టు చూపించావు, ఎందుకు మీనా అని అడుగుతారు. అదేంటండి ఇవాళ ఏంటో మీకు గుర్తులేదా అని అంటుంది మీనా. ఇవాళ ఏంటి? ఆ సోమవారం అని అంటారు బాలు. అవును మీ కంటికి అలాగే కనబడుతుంది అని ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. ఇంకా బాలు మీనా వైపు చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. వెంటనే రవి ఇంకలా మీనా దగ్గరికి వచ్చి, వదినా హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్తారు. Thanks Ravi అని అంటుంది మీనా డల్గా. ఏంటి వదినా ఎందుకంత డల్గా ఉన్నారు అని అడుగుతారు. మీకు గుర్తుంది రవి, గుర్తుండాల్సిన వాళ్ళకే గుర్తులేదు అని అంటుంది మీనా. ఓ బాలు అనే గుర్తులేదా అని అంటాడు రవి. ఇంక వెంటనే శృతి, మీనా బాలు గురించి తెలిసిందే కదా, ఖచ్చితంగా గుర్తుంటుంది, కానీ నిన్న ఆట పట్టించడానికి అలా అనుంటాడులే అని అంటుంది శృతి. అంతే అంటావా అని అంటుంది. అంతే వదినా, కావాలంటే వెనక్కి తిరిగి చూడు అని అంటారు. వెనక్కి తిరిగి చూడగానే బాలు అలా ఇంకా నడుచుకుంటూ కిందకి వస్తాడు. ఏంటి మీనా నాకు గుర్తులేదనుకుంటున్నావా? కావాలనే చెప్పలేదు, ఎందుకంటే నేను ఇంత మామూలుగా చెప్పాలనుకోవటం లేదు, నీకోసం చాలా స్పెషల్గా చెప్పాలనుకుంటున్నాను. నీకు అదేదో అంటారే, రేయ్ లేచిపోయినవాడా, ఇంగ్లీష్లో ఆశ్చర్యపోవడాన్ని ఏమంటారా అని అంటారు. సర్ప్రైజ్ అన్నయ్య అని అంటారు. సర్ప్రైజ్, నీకోసం సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను అని అంటారు బాలు. ఓ సర్ప్రైజ్లు అవన్నీ నాకెందుకులేండి అని పాపం మీనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే కరెక్ట్గా మీనా వాళ్ళ అమ్మ పార్వతమ్మ బాలు వాళ్ళ ఇంటికి వస్తారు. పార్వతమ్మ రాగానే పాపం సత్యం ప్రభావతి ఇద్దరు హాల్లోనే ఉంటారు. పార్వతమ్మ రాగానే సత్యం, చెల్లెమ్మ రామ్మ కూర్చో అని అంటారు. కనీసం పట్టించుకోకుండా పొగరుపోతూ ఉంటుందన్నమాట ప్రభావతి. ఏయ్ ఏంటో చూస్తున్నావు మీనా, వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటుంది ప్రభావతి. తీసుకొస్తానని చెప్పి పాపం మీనా వెళ్తుంటే, పర్లేదు వదిన, నేను కాఫీ తాగే వచ్చాను అని అంటుంది పార్వతమ్మ. కాఫీ మీకోసం కాదు, నా కోసం. పొద్దు పొద్దున్నే కాఫీ పడకపోతే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. అయినా మీ గురించి మాకెందుకు, ఎప్పుడు పడితే అప్పుడు మా ఇంటికి వస్తూనే ఉంటారుగా, దాంతో మాట్లాడి డబ్బులు తీసుకువెళ్ళడానికి అని అనేసరికి, అత్తయ్య గారు ఒక్కరోజైనా మీరు చూసారా ఆవిడ నా దగ్గర డబ్బులు తీసుకోవడం, ఎందుకండి అలా మాట్లాడతారు అని అంటుంది మీనా.
ఇలాంటి వాటికి ఏమీ తక్కువ లేదు, ముందెళ్ళి కాఫీ తీసుకురాపో అని అంటుంది. ఇంకా వెంటనే మీనా వెళ్ళి 3 కాఫీ తీసుకొస్తుంది. ఫస్ట్ ఫస్ట్ ప్రభావతి సత్యంకి ఇవ్వకుండా డైరెక్ట్గా పార్వతమ్మకే ఇస్తుంది. ఏయ్ ఏంటే మీ అమ్మొచ్చిందని ఫస్ట్ కాఫీ మీ అమ్మకే ఇస్తున్నావు అని అంటుంది. తను ఇప్పుడు మా అమ్మ కాదు, ఇంటికి వచ్చిన అతిథి. ఫస్ట్ ఎప్పుడైనా ఇంటికి వచ్చిన అతిథిగే కాఫీ కానీ టీ కానీ మనం చేసే భోజనం కానీ పెట్టాలని మా నాన్నగారు చెప్పారు. అతిథులకు ఇవ్వకుండా మొదట మనమే తింటే చండాలంగా ఉంటుంది అని అంటుంది మీనా. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటుంది ప్రభావతి. ప్రభా, నువ్వు కాస్త నోరు మూస్తావా? ఇప్పుడు మీనా ఏమనిందని సరిగ్గానే చెప్పింది కదా. అమ్మా మీనా, ఎందుకు మీ అమ్మగారు వచ్చారో నాకు అర్థమైందమ్మా, ఇవాళ మీ పెళ్లి రోజు కదా అని అంటారు సత్యం. ఓహో, అది జరిగి సంవత్సరం అయిపోయిందా అని అంటుంది ప్రభావతి. ఇంక ప్రభావతి మాటలు పట్టించుకోకమ్మా, నువ్వు చెప్పమ్మా అని అంటారు పార్వతమ్మతో సత్యం. వెంటనే పార్వతమ్మ, ఏం లేదన్నయ్యా, ఇవాళ మీనా అల్లుడు గారి పెళ్లి రోజు కదా, అందుకే మా ఇంటికి తీసుకువెళ్ళి ఇద్దరికి బట్టలు పెట్టాలనుకుంటున్నాను, ఏదో మా స్థాయి కొలది అని అంటారు పాపం పార్వతమ్మ. అవును, బట్టలు పెట్టడానికే ఇంతలా ప్రాధాయపడుతుంది. నీకో విషయం తెలుసా, అదిగో రోహిణి మనోజ్ అని ఇద్దరిని చూపిస్తుంది. బాగున్నావా అమ్మా అని అడుగుతుంది రోహిణిని పాపం పార్వతమ్మ. అని కనీసం నోట్లోని మాట రాకుండా సైగ చేస్తుంది రోహిణి. అదిగో రోహిణి వాళ్ళ నాన్నగారు మలేషియాలో ఉంటారు, ఆయన 25 లక్షలు పంపించారు తెలుసా, ఇంకొక 15 లక్షలు కూడా ఆన్ the వేలో ఉంది. నువ్వు ఉన్నావు, కనీసం 1 లక్షైనా ఇచ్చావా? కనీసం ఒక్కరోజైనా మీ కూతురికి నగలు పెట్టావా? బట్టలు మాత్రం పెడతావంట అని అంటుంది ప్రభావతి. ఏంటి ఆయన 25 లక్షలు పంపించారా? వాళ్ళ నాన్నగారు జైల్లో ఉన్నారని విన్నానే, అప్పుడే 25 లక్షలు పంపించారంటే ఎలా సాధ్యం అని కరెక్ట్గా అడుగుతారు పార్వతమ్మ. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏయ్, జైల్లో ఉన్నారని నువ్వే చెప్పావా అని అడుగుతుంది మీనాని. అవును, ఉన్న నిజమే కదా చెప్పుకోవాలి అని అంటుంది మీనా. సరే, ఇవాళ గొడవలు ఎందుకమ్మా, అమ్మా చెల్లెమ్మ, నేను బాలుని మీనాని మీ ఇంటికి పంపిస్తాను అని అంటారు. లేదన్నయ్య గారు, అందరూ రావాలి, కాస్త మాకు హ్యాపీగా ఉంటుంది, మేము ఆనందంగా ఉండాలంటే నా కూతురు అల్లుడు నా అల్లుడు తరపు బంధువులందరూ సంతోషంగా ఉండాలి. సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేశాను కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలి అని అంటారు. అవును, మీది పెద్ద రాజ్మహల్ అని మీ ఇంట్లో మేము అందరం వస్తాం అని అంటుంది ప్రభావతి. ప్రభా, పిలిచినప్పుడు వెళ్ళాలి, అది సంస్కారం. నీలా కుసంస్కారంగా ఉండడం మా వల్ల కాదు. కావాలంటే నువ్వు రావద్దు, నేను నా ఇద్దరు కొడుకులు నా ఇద్దరు కోడళ్ళు కూడా వస్తారమ్మా, నువ్వు బయలుదేరు అని చెప్పి హ్యాపీగా ఇంకా తను వెళ్ళిపోతుంటే సెండ్ ఆఫ్ ఇస్తారు. ఇంకా వెంటనే పార్వతమ్మకి తనైతే. ఇంకా వెంటనే చూస్తూ ఉంటాడు మనోజ్. ఏంటన్నా కనీసం మమ్మల్ని అడగకుండా మేము వస్తామని ఎలా చెప్తావు అని అంటారు. ఏరా అక్కడ ఏమైనా మర్డర్లు జరుగుతాయా, బాంబులు పేలుతాయా, వెళ్ళడానికి భయపడతావేంటి అని అంటారు సత్యం. లేదు మావయ్య గారు, మాకు అక్కడికి రావడం ఇష్టం లేదు, కానీ మీరు మీ మాటను వెనక్కి తీసుకోండి అని అంటుంది రోహిణి. వెంటనే బాలు, ఏంటి పార్లరమ్మా మాట వెనక్కి తీసుకోవాలా, పాపం ఎప్పుడు సైలెంట్గా సౌమ్యంగా ఉంటారు మా అత్తగారు, అలాంటిది నోరు తెరిచి ఇంట్లో వాళ్ళందరినీ భోజనాలకి రమ్మంటే కనీసం రారా, అయినా అత్తింటి సత్కారాలు తినాలన్నా వాళ్ళకి రాసి పెట్టుండాలి. మీకే చెప్తున్నాను అమ్మావతి, ఎందుకంటే నీకు ఇంకొక ఇద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, ఒక అత్తగారేమో చాలా మర్యాదలు చేసేస్తారు, బాగా రిచ్చు, కనీసం ఫంక్షన్కి వెళ్తే పట్టించుకోనంత రిచ్చు అని శోభాని గుర్తు చేస్తూ ఉంటాడు. ఇంకొక అత్తగారు ఆవిడ గురించి ఎందుకులే, పైకి పోయారు కదా, మావయ్య గారు ఎక్కడుంటారో తెలీదు, ఎలా ఉంటారో తెలీదు, మొహం ఎలా ఉంటుందో తెలీదు, జైల్లో ఉన్నాడని మాత్రమే తెలుసు, అలాంటిది వాళ్ళ గురించి మాత్రం బాగా పట్టించుకుంటావే, మరి మా అత్తగారు వస్తే మాత్రం పట్టించుకోవా అని అంటాడు బాలు. అమ్మో ఆపరా నీ సోది, సరే వస్తాను, నన్ను ఇంకొకసారి ఇలా అనొద్దు అని ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. నాన్న చూసావా అమ్మవతిని ఎలా ఒప్పించానో అని అంటారు బాలు. రే బాలు నువ్వు గట్టికుడివిరా అని చెప్పి ఇంకా హ్యాపీగా సత్యం అయితే నవ్వుతూ ఉంటారు. ఇంకా శృతి, రవి మనం వెళ్ళి వెంటనే రెడీ అవ్వాలి, ఎందుకంటే ఈవినింగ్ పార్టీకి వెళ్ళాలి కదా అని అంటుంది హ్యాపీగా. ఇంకా శృతి, సరే శృతి నేను కూడా రెస్టారెంట్కి వెళ్ళి మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాను అని హ్యాపీగా వెళ్ళిపోతారు. రోహిణి మనోజ్ మాత్రం అదొక పార్టీ, వీళ్ళు రెడీ అవ్వడం, అయినా ఆ గుడిసెలో ఏం జరుపుకుంటారు అని చీప్గా చూస్తూ ఉంటాడు మనోజ్. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఫ్యామిలీ అందరూ కలిసి ఇంకా అలా వెళ్తారనమాట పార్వతమ్మ వాళ్ళ ఇంటికి. పార్వతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ అన్ని పూలతో మొత్తం డెకరేట్ చేసి పెద్ద ఫ్లెక్సీ వేయించి ఉంటుంది. మొదటి పెళ్లి రోజుని జరుపుకుంటున్న మా అక్క బావ బాలు మీనలకి హృదయపూర్వక అభినందన తెలుపుతున్న శివ అని చెప్పి పెద్ద ఫోటో ఉంటుంది. ఒక్కసారిగా మీనానే షాక్ అయిపోతుంది. ఇంకా మొత్తం అంతా లైటింగ్స్ కట్టి డిజైన్స్ వేసి పూలతో అలంకరించి రోడ్డంతా ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ప్రభావతి అయితే అమ్మో ఏంటిది అని చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్క రా అక్క, బావా బాగున్నావా అని అడుగుతారు శివ. నేను బాగానే ఉన్నాను రా, కానీ ఏంట్రా ఇదంతా అని అడుగుతారు.
అది కాదు బావా, అంటే మా అక్కని నువ్వు బాగా చూసుకుంటావు, ఆ విషయం మాత్రం నాకు తెలుసు. అందుకే నా తగినట్టు ఏదో ఉడతా భక్తిగా అక్క సంతోషంగా ఉండాలని ఇదంతా చేస్తున్నాను. అక్క నువ్వేమి టెన్షన్ పడద్దక్క, ఈ ఒక్కరోజు నువ్వు సంతోషంగా ఉండాలక్క. ఇదిగో ఈ డెకరేషన్ అంతా నేనే చేయించాను, బాగుందా అక్క అని అంటాడు శివ. రేయ్ డబ్బులు ఎక్కడివిరా అని అడుగుతారు. అబ్బా అక్క ఎప్పుడు అదే క్వశ్చన్ వేస్తావేంటి, డబ్బులు తీసుకురావడం కాదు, నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా అది నాకు కావాలి అని అంటాడు శివ. రే శివ, నేను సంతోషంగా ఉండడం అంటే నువ్వు ఇలా నా కోసం అమ్మ కోసం దుబారా ఖర్చులు పెట్టడం కాదురా. నువ్వు చదువుకొని మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని ఒక జాబ్ తెచ్చుకుంటావు చూడు, అప్పుడు మా కళ్ళల్లో సంతోషం వస్తుంది అని అంటుంది మీనా. అక్క చెప్పింది చెప్పకక్క ప్లీజ్, ఈ ఒక్కరోజు మాత్రం నన్ను వదిలేసాయి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివ. ఇంక వెంటనే పార్వతమ్మ అండ్ సుమతి ఇద్దరు కలిసి హ్యాపీగా వాళ్ళని లోపలికి తీసుకువస్తారు. ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి. అబ్బో ఇల్లు కలే మారిపోయిందిగా అని చుట్టూ చూస్తుంటే, ఏంటత్తయ్య గారు అలా చూస్తున్నారు అని అడుగుతుంది సుమతి. అత్తయ్య ఎవరే అని అంటుంది ప్రభావతి. ఇంకెవరు, మీరే, మా అక్కకు అత్తయ్య కాబట్టి నాకు కూడా అత్తయ్య అవుతారు కదా, లేదంటే చెప్పండి పేరు పెట్టి పిలుస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమతి. అబ్బో పెద్ద గంపకే అనుకుంటే చిన్న గంపకు కూడా పొగరు బాగానే ఉంది అని అలా కూర్చుంటుంది ప్రభావతి. ప్రభావతి పక్కనే రోహిణి, మనోజ్ వీళ్ళు కూడా కూర్చుంటారు. ఇంకా అందరికీ కూల్ డ్రింక్ సర్వ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక మనిషి వచ్చి, కూల్ డ్రింక్ ఏదో అనుకున్నాను కానీ బాగానే అరేంజ్ చేశారు కదా మనోజ్ అని అంటుంది రోహిణి. అవునవును బాగానే అరేంజ్ చేశారు, ఏదో వీళ్ళకి తగ్గట్టు, అదే నేనైతేనో 10 లక్షలు పెట్టి చేసేవాడిని అని అంటారు. అవును చేస్తావు, ఎందుకు చేయవు అని ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇంకా అలా ప్రభావతి వాళ్ళందరూ హ్యాపీగా కూర్చొని ఉంటే అప్పుడే ఇంకా మంచిగా స్టేజ్ అంతా వేసి ఇంకా మొత్తం పెద్ద బ్యానర్ కడతాడనమాట శివ. కట్టి, అక్క బావ మీరెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి ఇంకా అందరినీ పిలిచి ఒక్కొక్కరితో మాట్లాడిస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బాలు మీనా. బాలు మీనా అని చెప్పడం కానీ ఆదర్శమైన జంటంటే వాళ్ళ ఉండాలి. బాలుని మీనా ఎలాంటి పరిస్థితుల్లో అయినా అర్థం చేసుకుంటుంది, మీనాని బాలు ఎలాంటి పరిస్థితుల్లో అయినా అర్థం చేసుకుంటాడు. ఒక భార్యాభర్తల మధ్యలో అర్థం చేసుకోవడం కంటే పెద్దది ఇంకేముంటుంది అని పక్కింటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇంకా బాలు మీనాని పొగుడుతూ ఉంటారు. అదంతా వింటూ ప్రభావతి సైలెంట్గా ఉంటుంది. ఇంకా అందరూ అలా సెలబ్రేట్ చేసుకుంటుంటే ఇటువైపు వంటలు చేస్తూ ఉంటారు పార్వతి. ఇంకా పార్వతికి తోడుగా ఉంటుందని మీనా కూడా పాపం వస్తుంది. నువ్వెందుకే, నేను చేస్తానులే వెళ్ళు అని అంటుంది. అమ్మా నాకు నీతో ఇలా వంటలు చేయడమే ఇష్టం, ఉండు నువ్వు.
అని పాపం వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటుంది మీనా. అప్పుడే కరెక్ట్గా రోహిణి మీనా ఒంటరిగా ఉంటే మీనా దగ్గరికి వస్తుంది. ఏంటి మీనా కనిపించరు కానీ మీ తమ్ముడు బాగానే సెట్ చేశాడే ఇదంతా అని అంటుంది. నాకు ఇదంతా తెలియదు రోహిణి, లేకపోతే వాడి చెవులు మెలేసి మరీ వద్దని చెప్పేదాన్ని అని పాపం క్యాజువల్గా అంటుంది మీనా. అవునులే, అవును మీ తమ్ముడు అసలు ఏం చేస్తూ ఉంటాడు? ఇంత డబ్బులా? ఒకవేళ ఏదైనా సప్లై చేస్తున్నాడా ఏంటి అని అంటుంది రోహిణి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిజమే, వాడు చెడు సవాసాలు చేస్తాడు కానీ చెడ్డ పనులు ఎప్పుడు చేయడు. నువ్వు అలా మాట్లాడటం తప్పు రోహిణి అని అంటుంది మీనా. అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతారే? అయినా ఇంత ఆర్భాటాలుగా నీకు ఈ పెళ్లి రోజు అవసరమా? పూల బండి, పూలు ఇంటింటికి తిరిగి వేస్తూ ఉంటావు, వాడు క్యాబ్ నడుపుకుంటూ ఉంటాడు. మీ ఇద్దరికీ ఈ పెళ్లి రోజు ఇంత ఘనంగా జరుగుతుందంటే రాసి పెట్టుండాలి, ఖచ్చితంగా రాసి పెట్టుండాలి. నువ్వు అదృష్టవంతురాలివే అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య గారు, అదృష్టం అనేది ఆలోచించే ఆలోచనలో మంచి మనసులో ఉంటుంది, కుళ్ళుబోతుతనంలో ఉండదు అని అంటుంది ప్రభావతితో మీనా. ఏంటి కుళ్ళు? అసూయ. అవును, మిమ్మల్ని చూసే నేను అసూయపడాలి. ఖచ్చితంగా ఇది పూలమ్మిన డబ్బుని వాళ్ళ అమ్మకి తెలియకుండా ఇస్తుంది, అందుకే వాళ్ళు ఇంత ఖర్చు పెట్టి ఇదంతా చేస్తున్నారు, ఎవడికి తెలియదని నాటకాలు అని ప్రభావతి అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం మీనా చాలా బాధపడుతుంటే దూరం నుండి ఇదంతా గమనిస్తాడనమాట శివ. శివ ఇదంతా విని కోపంతో రగిలిపోతూ ఉంటారు. మా అమ్మని మా అక్కని అంత అంత అవమానిస్తారా? చెప్తా నువ్వేంటో నీ బ్రతుకేంటో నీ ఇంటి ముందుకొచ్చి అందరికీ ఫ్రీ షో చూపిస్తా అని ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు శివ. అలా ఇంకా బాలు మీనా ఇద్దరి కేక్ కటింగ్ అయితే టైం అయిపోతుంది. ఇద్దరు ఇంకా కేక్ కట్ చేస్తూ ఉంటారు. అందరు కలిపి హ్యాపీ యానివర్సరీ అని చెప్పి అరుస్తూ ఉంటే పాపం శృతి అదంతా వీడియో రికార్డ్ చేస్తూ మీనా ఇలా బాగున్నారు ఆగండి అని చెప్పి బాలు మీనా ఇద్దరిని ఫోటో తీస్తూ ఉంటుంది. ఇంకా అదంతా చూస్తూ బాలు మీనా ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. రవి రా మనం కూడా సెల్ఫీ దిగుదాం అని అంటుంది. రోహిణి, ప్రభావతి, మనోజ్ మాత్రం మొహాలంతా మాడిపోయిన మసాలా దోశలాగా చాలా దూరంగా ముభావంగా ఉంటారు. ఏంట్రా మొహం ఎందుకు మాడిపోయిన పెనంలా పెట్టావు రా అని చెప్పి బాలు లాక్కుని వస్తాడు. ఏ చేయదలరా నాకు ఇష్టం లేదు అని అంటారు. అవునా అని కళ్ళజోడు లాక్కొని పారిపోతాడనమాట బాలు. రే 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 నా కళ్ళజోడురా అని అంటాడు. కదా మర్యాదగా ఇక్కడికి వచ్చి నించో లక్షలు మింగినవాడా అని ఇంకా బాలు భుజంపై పాపం మనోజ్ భుజంపై చేయి వేసి దగ్గర గట్టిగా లాగుతాడు. ఇంకా అలా ముగ్గురిని పట్టుకొని ఫోటో దిగుతారనమాట బాలు, మనోజ్, రవి. ఇటువైపు ఏమో అందరితో ఫ్యామిలీ ఫోటో దిగుతారు. అలా ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ సత్యం ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. నా కొడుకులని కోడళ్ళని ఇలాగే కదా చూడాలనుకుంటాను. నేనే కాదు, ఏ తల్లిదండ్రులైనా తన బిడ్డలని సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. నిజంగా వీళ్ళని చూస్తుంటే నా మనసు సంతోషంగా ఉంది. పిల్లలకి ఇచ్చే ఆస్తి అంటే కానుకలు, ఐశ్వర్యం, డబ్బు, హోదా ఇవి కాదు. మంచి జీవితం, మంచి కుటుంబం, మంచి కుటుంబాన్ని ఇచ్చే కంటే ఆస్తి ఇంకేముంటుంది అని పాపం సత్యం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పాపం సత్యం దగ్గరికి వస్తుంది మీనా. మావయ్య గారు ఏంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. మీనా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఇలా చూస్తుంటే నిండు నూరేళ్ళు ఇలానే పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలమ్మా అని సత్యం అంటారు. ఇంకా పాపం మీనా కూడా సత్యం మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శివ గుణ షాప్కి, I mean company షాప్కి వెళ్తాడు. వెళ్ళి రే కిరణ్ ఇట్రా అని అంటారు. ఏం శివ అని అడుగుతారు. మన అకౌంట్స్లో ఎవరెవరి డ్యూ డేట్ ఉన్నాయో వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకోవాలి కదా అని అంటారు. హా అవును శివ, ఇదిగో ఒక ముగ్గురు ఉన్నారు, రాజేష్, కిరణ్ అండ్ రోహిణి అంట అని అంటారు. రోహిణి తన అడ్రస్ నాకు తెలుసు, వెళ్ళి వసూలు చేసుకొని రండి. కాదు కూడదు అంటే తను చేసిన అప్పెంతో మొత్తం చెప్పండి. నేను రాలేను, ఎందుకంటే నేను వస్తే మా అక్క ఊరుకోదు, కాబట్టి గట్టిగా అడగండి రా, అస్సలు ఊరుకోకండి అని అంటారు. సరే శివ, ఫస్ట్ ఆ అమ్మాయి దగ్గరికే వెళ్తామని చెప్పి ఇంకా రోహిణి ఇంటికైతే బయలుదేరి వస్తారు. అప్పుడే ఇంకా ప్రభావతి హ్యాపీగా సోఫాలో కూర్చుని ఉంటుంది. ఇంకా వెంటనే రోహిణి అలా పార్లర్కి వెళ్దామని రెడీ అయి వస్తుంది. ఇంకా అలా రోహిణి కిందకి వచ్చేసరికి ఇలా ఈ గుణ వాళ్ళు శివ పంపించిన మనుషులు ఇద్దరు వస్తారు. రౌడీలా పెద్దగా ఉండి వస్తారు. ఇక్కడ రోహిణి అంటే ఎవరు అని అడుగుతారు. రోహిణియా, మా కోడలు, తనతో మీకేం పని అని అంటుంది ప్రభావతి. చెప్తాం, తన్ని రమ్మనండి అని అంటారు. రోహిణి వస్తుంది. ఏమ్మా అప్పు తీసుకున్నావు, వడ్డీ కట్టాలని తెలీదా? ఏయ్ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక అడ్రస్కి వెళ్ళబోయి ఇంకో అడ్రస్కి వచ్చినట్టున్నారు. మా రోహిణి ఏంటి, మీ దగ్గర అప్పు చేయడం ఏంటి అని అంటుంది ప్రభావతి. ఏమ్మా ఏంటి అరుస్తున్నావు? అయినా మేము ఏదైనా పక్కా సాక్ష్యాలతోనే ఇస్తాం, కావాలంటే ఇది చూడండి, మీకు చదువు రాకపోతే వేరే వాళ్ళకి చూపించండి అని అంటారు. అప్పుడే ఇంకా శృతి, రవి అండ్ మనోజ్ అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది రోహిణి అని అంటారు. రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటి ఏమైంది అని అడుగుతారు. సార్ ఒకసారి తీసుకొని చదవండి సార్, మీకే అర్థమవుతుంది. ఈవిడ మా దగ్గర 2 లక్షలు అప్పు చేసింది, వడ్డీతో కలిపి 4 లక్షలైంది. 4 లక్షలకి తను ఖచ్చితంగా వడ్డీ కడుతూనే ఉండాలి. కానీ 10 రోజుల నుండి ఫోన్ చేస్తున్నాం, లిఫ్ట్ చేయడం లేదు. వడ్డీ అడుగుతుంటే ఇవాళ రేపు అంటుంది కానీ ఇవ్వటం లేదు అని అంటారు. ఒక్కసారిగా మనోజ్ అయితే షాక్లో ఉండిపోతాడు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలా రోహిణి వైపు చూస్తూ ఉంటారు. ప్రభావతి ఏంటి నిజమా రోహిణి అని అడుగుతారు.
అత్తయ్య అంటే అది అని అంటుంది. చెప్పు రోహిణి నిజమా అని అడుగుతుంది. అవునత్తయ్య అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఎందుకు అప్పు చేశావు? మీ నాన్న లక్షాధికారి కదా, అయినా ఎందుకు అప్పు చేశావు అని గట్టిగా అడుగుతారనమాట ప్రభావతి. ఏమ్మా అప్పు గురించి మాకు తర్వాత అడగండి, మా వడ్డీ డబ్బులు మాకు ఇచ్చేలా చేయండి అని అంటారు. వెంటనే మనోజ్ వైపు చూస్తుంది రోహిణి. మనోజ్ ఇంకా సరే తీసుకోండి అని చెప్పి వడ్డీ డబ్బులు ఇచ్చేసి పంపించేస్తాడు. రోహిణి అసలు నువ్వు అప్పు ఎందుకు చేయాల్సి వచ్చింది చెప్పు రోహిణి అని అడుగుతారు. అంటే మనోజ్ అది కొన్ని అవసరాలకి అని అంటుంది. ఆ అవసరాల 2 లక్షల అవసరాలా, ఏముంటాయి అవసరాలు అని అడుగుతుంది ప్రభావతి. అయ్యో ఇలా ఇరుక్కుపోయానేంటి అని ఆలోచిస్తూ ఉంటే, చూడు రోహిణి, నీ అప్పుకి నువ్వే బాధ్యత. ఇంకొకసారి ఇలాంటివి జరిగాయని తెలిస్తే అస్సలు ఊరుకునేదే లేదు. అయినా నువ్వు ఎప్పుడు మీ నాన్న గురించి అడిగినా ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు. ఈ అప్పు ఇదంతా చూస్తుంటే నాకేదో తేడాగా ఉంది. రేపటికల్లా మీ నాన్నని నాకు వీడియో కాల్ అయినా చేయించు, లేకపోతే నాకు చూపైనా చూపించు, లేదంటే మరో ప్రభావతిని చూస్తావు, నీకు ఒక్కరోజే టైం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కోపంగా ప్రభావతి. ఇంకా ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది రోహిణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.